హాయ్ అండి, ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఫంక్షన్కి అయితే మార్నింగ్ వచ్చేసాము. ఇంకా ఫంక్షన్కి అందరూ వచ్చింటారు. త్రీ డేస్ ముందరే వచ్చిండారు అందరూను. నేనే లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చింది. మార్నింగ్ పూజ అయిపోయినాక వచ్చిన్నాను. ఇంక మా పిల్లలు అయితే మా అమ్మ వాళ్ళతోనే పాటు వచ్చేసారు. ఇంక నా పక్కలో ఉండేది మా చెల్లెలు. తర్వాత ఇక్కడ మా తమ్ముడు భార్య కూడా నా పక్కన జాయిన్ అయిపోయింది, వీడియో తీస్తా ఉన్నానని. ఇంకా అందరూ వీడియో తీస్తా ఉంటే తీ అంటారు. మా అవ్వ అయితే తీసుకో ఉంటుంది, చూపిస్తాను మా అవ్వని కూడా. ఇంకా అందరూ ఉండారు చూడండి. టోటల్ మేము సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఉంటాము. ఒక ఫంక్షన్కి మా ఫ్యామిలీ మెంబర్సే సిక్స్టీ మెంబర్స్ పైనే ఉంటాము. ఇంకా అత్త వాళ్ళు, మేనత్త వాళ్ళు, బాబాయ్, పిన్ని, మా మేము, మా పిల్లలు అందరూ ఉంటాము. తను మా అవ్వ, మా అవ్వ గ్రీన్ కలర్ శారీ మా అవ్వ, పక్కన ఉండేది మా అవ్వ వాళ్ళ చెల్లెలు, మా చిన్నవ్వ, ఇంకా మా మేనత్త, అందరూ ఇక్కడే ఉంటాము. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు, వీళ్ళది కాదు ఫంక్షన్, ఇంకొక బాబాయ్ వాళ్ళ ఇల్లు, ఇది వీళ్ళ ఇల్లు. అందరూ ఇక్కడ ఉండాము అనేసి ఇక్కడ వీడియో తీసుకుంటా ఉన్నాను. ఇల్లు ఫస్ట్ బాబాయ్ నాకు వచ్చేసి. ఇంక మా పిల్లలు అందరూ ఉండాము.